సాధారణ పేద కుటుంబంలో జన్మించి అసాధారణమైన పనులు చేసిన, ఎంతోమంది జీవితాల్లో స్ఫూర్తి నింపిన ఒక ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీ గురించి ఒక చిన్న బ్యూటిఫుల్ ప్రజెంటేషన్ చూసి ఎంజాయ్ చేయండి. ఆ వ్యక్తి ఎవరో మీకు చూస్తే తెలుస్తుంది. మనలో కూడా చాలా శక్తి నిండి ఉంది. ఆ శక్తి బయటికి తీసుకురావడానికి కాస్త ఈ యొక్క ప్రజెంటేషన్ దోహదపడుతుందని నేను అనుకుంటున్నా. Risa రసవైస. ఈ భూమి మీద చాలామంది పుడతారు, ఎన్నో రకాల పనులు చేస్తారు. కానీ కొందరు వాళ్ళ జీవితాల్ని కొన్ని కోట్ల మందిలో స్ఫూర్తి నింపడం కోసం ఉపయోగించుకుంటారు. అట్లాంటి ఒకానొక ఇంట్రెస్టింగ్ స్టోరీ, ఒక ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీని మీకు పరిచయం చేయబోతున్నా ఈరోజు. అతని పేరు anand kumar. Anand Kumar అనగానే మనకు గుర్తొచ్చే ఒకానొక ముఖ్యమైన phrase super thirty. So Anand Kumar బీహార్కి చెందిన వ్యక్తి. anand kumar ఒక ఇండియన్ మ్యాథమెటిషియన్, ఒక ఎడ్యుకేటర్, ఒక సంస్కరణవాది, విద్యా సంస్కరణవాది. అతను చేసిన ప్రయోగాలు ఈ ప్రపంచం దృష్టిని ఆకర్షించాయి. ప్రపంచంలో ఉన్న ఎన్నో ప్రసార మాధ్యమాల్లో, దేశ విదేశాల్లో anand kumar జీవితం, తను చేసిన ప్రయోగం డాక్యుమెంటరీస్గా ప్రజెంట్ చేయబడ్డది. anand kumar జీవితాన్ని ఆధారం చేసుకుని hritik roshan హీరోగా super thirty అనే ఒక సినిమా ఈ భారతదేశ ప్రజలనే కాక ప్రపంచ ప్రజల్ని రంజింపజేసింది. రండి, ఎంతోమంది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపిన anand kumar అనే ఒక విద్యావేత్త జీవితంలోకి మనం వెళదాం. కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. anand kumar బీహార్లో పుట్టాడు. తన తండ్రి ఒక సాదాసీదా ఎంప్లాయ్, క్లర్క్, పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. వారికున్న ఆర్థిక పరిస్థితుల కారణాల దృష్ట్యా anand kumar ప్రైవేట్ స్కూల్లో చదువుకునే అవకాశం రాలేదు. హిందీ మీడియంలో చదువుకున్నాడు. కానీ మ్యాథమెటిక్స్ మీద తనకి అపారమైన ఆసక్తి కలిగింది. చిన్నప్పటి నుంచి మ్యాథమెటిక్స్ మీద తను చేయని ప్రయోగం లేదు, చదవని పుస్తకం లేదు. సో మొట్టమొదటిసారిగా గ్రాడ్యుయేషన్ తర్వాత నెంబర్ థియరీ మీద తన పేపర్స్ని కేంబ్రిడ్జ్కి పంపించాడు. కానీ తనకున్న ఆర్థిక పరిస్థితుల వల్ల కేంబ్రిడ్జ్కి వెళ్ళే ఒక అద్భుతమైన అవకాశాన్ని జారవిడుచుకున్నాడు. ఆ తర్వాత ఆనంద్ చాలా కష్టపడుతూ పాప్కార్న్ అమ్ముతూ, చెత్త సామాన్లు అమ్ముకుంటూ తన జీవితాన్ని గడపడం మొదలుపెట్టాడు. అదే సమయంలో అక్కడ ఉన్న ఒక లోకల్ ఎడ్యుకేషనిస్ట్, ఒక ఇన్స్టిట్యూట్ ఓనర్ తన్ని చూసి పలకరించి, తనలో ఉన్న టాలెంట్ను గుర్తించి తన ఇన్స్టిట్యూట్లో టీచర్గా పనిచేయమని చెప్పాడు.
ఆనంద్ అందులో పనిచేస్తూ చక్కగా డబ్బు సంపాదించుకుంటూ తన జీవితాన్ని గడపడం ప్రారంభించాడు. తన లక్ష్యాన్ని మర్చిపోయాడు. పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రాంతంలో ఆనంద్ ఒక క్లాస్ రూమ్ని మూడు వందల రూపాయలకు రెంట్కు తీసుకుని తన సొంత ఇన్స్టిట్యూట్ని ప్రారంభించాడు. ఆ ఇన్స్టిట్యూట్కి రామానుజన్ స్కూల్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అని పేరు పెట్టాడు, ఆర్ఎస్ఎం. ఒక సంవత్సరం తిరిగేలోపు ఇద్దరు స్టూడెంట్స్తో ప్రారంభమైన ఆ ఇన్స్టిట్యూట్ ఐదు వందల మంది స్టూడెంట్స్కి బోధించే విధంగా తయారైంది. కానీ కొంతకాలం తర్వాత, అంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత, ఆనంద్ జీవితంలో ఒక మలుపు ఏర్పడ్డది ఒక బీద విద్యార్థి వల్ల. ఎలాగైతే తను ఒకప్పుడు డబ్బు లేని కారణంగా ఉన్నత విద్యలు అభ్యసించలేకపోయాడో, అట్లాంటి ఒకానొక విద్యార్థి తన దగ్గరికి వచ్చి, డబ్బు లేని కారణంగా నేను చదువుకోలేకపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, మీ ఫీజు నేను కట్టలేను అన్నప్పుడు తనకు తన యవ్వనం, తను విద్యార్థి దశలో అనుభవించిన కష్టాలన్నీ గుర్తొచ్చి తన జీవితం ఇట్లా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టుకొని డబ్బు సంపాదిస్తూ డబ్బున్న తల్లిదండ్రుల పిల్లలకి బోధించడం కాదు, డబ్బు లేని అద్భుతమైన మైండ్ బ్రెయిన్స్ ఉన్న వాళ్ళకి బోధించి అట్లాంటి వాళ్ళని ఉన్నత చదువులకు పంపించే ఒక ద్వారాన్ని తెరవాలని నిర్ణయించుకుని అక్కడి నుంచి తన ప్రస్థానం మొదలుపెట్టాడు. రెండు వేల రెండవ సంవత్సరంలో ఆనంద్ super 30 అనే ఒక ప్రోగ్రామ్ని ప్రారంభించి నలుమూలల ఉన్న బీద విద్యార్థుల్ని ఇన్స్పైర్ చేసి వాళ్ళకి తన యొక్క ఉద్దేశాన్ని వ్యక్తపరిచి వాళ్ళందరికీ తన సొంత ఇంట్లో బోధన ప్రారంభించాడు. సో ఆనంద్ తల్లి జయతి ఆ ముప్పై మంది పిల్లలకి భోజనం పెట్టేది. ఆనంద్ ఎంతో కష్టపడి కరెంటు లేకుండా, నిద్ర లేకుండా, భోజనం లేకుండా, ఎలాంటి వసతులు లేకున్నా కూడా వాళ్ళలో స్ఫూర్తి నింపి వాళ్ళకి ఐఐటి వచ్చే విధంగా కోచింగ్ ఇవ్వడం ప్రారంభించాడు. కానీ అక్కడితో కథ ఆగలేదు. ఆనంద్ చేస్తున్న ఈ ప్రయత్నాన్ని గమనించిన అక్కడున్న లోకల్ పొలిటీషియన్స్ కావచ్చు, లోకల్ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకొని దాని మీద డబ్బు సంపాదిస్తున్న వ్యక్తులు కావచ్చు, ఆనంద్ మీద దాడి చేశారు. ఇప్పటికీ ఆనంద్కి సెక్యూరిటీ ఉంది. సో anand kumar ఎక్కడికి బయటికి వెళ్ళినా తను సైకిల్ మీదనో తన కారులోనో వెళితే ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ వస్తారు తను కాపాడడం కోసం. ఆనంద్ కుమార్కి వెన్నుదన్నుగా నిలబడ్డది తన తమ్ముడు. సో ఇద్దరి మీద ఎన్నోసార్లు దాడి జరిగింది. కానీ anand kumar తన స్థైర్యాన్ని కోల్పోలేదు, తన ప్రయత్నాన్ని కొనసాగించాడు.
ఇప్పటి వరకు దాదాపు వందల మంది విద్యార్థులు anand kumar ఇచ్చిన స్ఫూర్తి వల్ల ఐఐటిలో, జేఈఈలో అద్భుతంగా రాణించి దేశ విదేశాల్లో వాళ్ళ ఖ్యాతిని, మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటుతూ ఉన్నారు. ఈ మధ్యనే ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము anand kumar చేసిన సేవల్ని గుర్తించి అతనికి పద్మశ్రీతో సత్కరించారు. డబ్బు లేని కారణంగా ఏ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి తను పోలేకపోయాడో, అక్కడ చదువులేక చదువుకోలేకపోయాడో, అదే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో anand kumar ఈ మధ్యనే ప్రసంగించాడు. తన జీవితం గురించి, తను పడ్డ కష్టాల గురించి, తన ప్రయాణం గురించి అక్కడున్న విద్యార్థులకి, విదేశీయులకి, ఇండియన్స్కి చెప్పి మన భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని రెపరెపలాడించాడు. ఇంత గొప్ప సేవ చేస్తున్న anand kumarని ఈ ప్రపంచం విస్మరించలేదు. అటు బీహార్ ప్రభుత్వం కావచ్చు, అటు భారతదేశ ప్రభుత్వం కావచ్చు, అలాగే ప్రపంచంలో ఉన్న ఎందరెందరో విద్యా సంస్థలు, విద్యావేత్తలు అతని కృషిని గుర్తించి గౌరవించాయి. anand kumar చేస్తున్న కృషిని కొందరు జీర్ణించుకోలేక తన మీద ఎన్నో తప్పుడు ప్రచారాలు కూడా చేశారు. సో దైనిక్ జాగరణ్ అనే ఒక పత్రికలో anand kumar super thirty గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తూ వచ్చిన ఒక ఆర్టికల్ చాలామందిని ఆకర్షించింది. తర్వాత అక్కడున్న లోకల్ ప్రభుత్వాలు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, anand kumar చేస్తున్న కృషిని గుర్తించి అలాంటివన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ అని అతనికి ఊరట కలిగించారు. ఏది ఏమైనా పనిచేసేవాడికి ఖచ్చితంగా కష్టాలు ఎదురవుతాయి. కాయలున్న చెట్టుకే రాళ్ళు తగులుతాయి. సో ఆనంద్ జీవితం ఒక చక్కటి ఉదాహరణ భావితరాలకి. anand kumar చేసిన కృషిని అప్పటి అమెరికన్ ప్రెసిడెంట్ బరాక్ ఒబామా గుర్తించి దాన్ని one of the best institutes in the country అని కితాబునిచ్చాడు. సో గొప్ప వ్యక్తుల గురించి ఎంత చెప్పినా తక్కువే. వాళ్ళు అట్లాంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటున్నది వాళ్ళ అందాన్ని చూసి కాదు, వాళ్ళ డబ్బును చూసి కాదు, కానీ వాళ్ళలో ఉన్న ఎక్సలెన్స్ని చూసి, వాళ్ళకి జీవితం పట్ల ఉన్న క్యూరియాసిటీని చూసి, ప్రపంచానికి సాటి మనుషులకి ఏదో చేయాలన్న తపన చూసి. సో అట్లాంటి వాళ్ళందరికీ ఇక్కడి నుంచే శిరస్సు వంచి నమస్కరిద్దాం. అలాంటి జాబితాలో మనం కూడా ఉండే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికింతే, మరొకసారి మరొక కథతో కలుసుకుందాం. Risa రసవైస.